Welcome to fact check. నేను వైష్ణవి. తమిళ సూపర్ star vijay వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ఆయన పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇటీవల తన పార్టీ మహానాడు నిర్వహించారు కూడా. తాజాగా చెన్నై శివార్లో ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ విషయంలో తిరగబడుతున్న రైతులకి ఆయన మద్దతు ప్రకటించారు. స్వయంగా ఆయనే పెరందూరు గ్రామానికి వెళ్ళి పచ్చని పంట పొలాల్లో పెట్టాలనుకుంటున్న విమానాశ్రయాన్ని మరో చోటికి తరలించాలని కూడా చెప్తున్నారు. అభివృద్ధికి నేను వ్యతిరేకం కాదని, కానీ వనరుల రక్షణ TVK విజన్ అని స్పష్టం చేశారు ఆయన. వనరుల రక్షణ, ప్రకృతిని కాపాడుకోవటం పూర్తి స్థాయిలో పవన్ జనసేన ఐడియాలజీ. పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడే నేరుగా వెళ్ళి రైతులకి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు vijay కూడా అదే బాటలో నడుస్తున్నారంటున్నారు. చెన్నై ఎయిర్పోర్ట్ రద్దీగా మారింది. దీంతో మరో ఎయిర్పోర్ట్ను నిర్మించాల్సిన పరిస్థితి. అయితే కేంద్రం, తమిళనాడు ప్రభుత్వం కూడా నిర్ణయించింది. ఈ మేరకే స్థలం కోసం పరిశీలన కూడా జరిపారు. పెరందూరు ప్రాంతం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని కూడా నిర్ణయించుకున్నారు. అయితే అక్కడ తమ ప్రాంతంలో ఎయిర్పోర్టే వద్దని, వాళ్ళ భూములు ఇచ్చేదే లేదని అక్కడి ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మామూలుగా అయితే భూసేకరణ చట్టం ప్రకారం డబ్బులు ఇచ్చి భూములు స్వాధీనం చేసుకోవచ్చు. కానీ అక్కడ కొన్ని ఊళ్ళు కూడా ఉన్నాయి. ఆ ఊళ్ళలో ఇల్లు కూడా పోతున్నాయి. అందుకే అక్కడి ప్రజలు తమ ఊళ్ళ నుంచి కదిలేదే లేదని అంటున్నారు. అయితే అక్కడి గ్రామాల ప్రజలు పిల్లల్ని స్కూళ్ళకి పంపకపోవటం దగ్గర నుంచి నిరాహార దీక్షలు చేయటం వరకు రకరకాల పద్ధతుల్లో నిరసనలు తెలియజేస్తున్నారు. ఈ కారణంగా వారి నిరసనలు ప్రజల దృష్టిని కూడా ఆకర్షిస్తున్నాయి. అయితే vijay కూడా మద్దతు పలకాలని నిర్ణయించుకున్నారు. ఆ గ్రామానికి vijay వెళ్లటంతో ఈ ఇష్యూకి జాతీయ స్థాయిలో ప్రచారం లభించింది. ఇక్కడ ఇంతమంది వ్యతిరేకిస్తున్న డిఎంకే ప్రభుత్వం మొండిగా ఎందుకు ముందుకెళ్తోంది అని vijay ప్రశ్నిస్తున్నారు. తన అభివృద్ధికి అడ్డం కాదు, కానీ ప్రకృతిని నాశనం చేయడానికి వ్యతిరేకం అంటున్నారు vijay. అయితే vijay రాజకీయాల్ని ఎలా చేస్తారో అని తమిళనాడులోని సీనియర్ నేతలు కూడా చూస్తున్నారు. ఆయన డిఎంకేను టార్గెట్ చేసి ముందుకెళ్తున్నారు. అన్నా డిఎంకేను పల్లెత్తు మాట కూడా అనట్లేదు. డిఎంకేకి తానే ప్రధాన ప్రత్యర్థిని అని ప్రజల్లోకి వెళ్లేలాగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.